హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను ఎంతో జ్యూసీ అండ్ టేస్టీ అయిన మటన్ కర్రీని అయితే చేసి చూపించబోతున్నాను. ఇదైతే చపాతీ, రోటీ అండ్ పుల్కాలోనికి చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను దీనికోసం అయితే హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలా చేసుకున్న తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ వరకు కారం వేసాను. అండ్ వచ్చేసి ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఇది గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అండ్ వచ్చి ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నానండి. అలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి లాస్ట్లో అయితే కొద్దిగా లెమన్ కూడా పిండుకున్నాను ఇందులో. ఇంకొచ్చేసి వన్ స్పూన్ వరకు లెమన్ పిండిన తర్వాత వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ మొత్తం మసాలాలన్నీ మటన్ కర్రీకి పట్టేటట్టు మనం కలుపుకొని వన్ అవర్ వరకు పక్కనైతే ఉంచుకోవాలండి. ఇది ఇలా ఉంచుకుంటే ఏంటంటే మసాలాలన్నీ బాగా పడతాయి మటన్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మసాలా ప్రిపరేషన్ కోసం నేనైతే కుక్కర్ని తీసుకున్నాను. అందులో కొన్ని స్పైసెస్ వేసి green chillies and chopped onions కూడా వేసాను. కొద్దిగా పుదీనా వేసుకున్నాను. మనం మ్యాగ్నెట్లో వేసుకుంటే బాగుంటుంది పుదీనా. నెక్స్ట్ మ్యాగ్నెట్ అయిన మాంసాన్ని అయితే అందులో వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి వచ్చినంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై ఫ్రై చేస్తే బాగుంటుంది మటను వేగిన తర్వాత. ఇందొచ్చేసి కొద్దిగా వాటర్ వేసి నేనైతే సెవెన్ విజిల్స్ కొట్టించానండి. మాంసం ఏమైనా గట్టిగా మనకు అనిపిస్తే మనం ఇంకా టెన్ విజిల్స్ వరకు అయితే కొట్టించుకోవాలి. నేనైతే సెవెన్ విజిల్స్తోనే ఆపేసాను. నాకైతే కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయ్యింది. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel and like my video. Thank you for watching.